మావయ్య!
ఛ, ఏంటి ఇలా జరిగింది? నేను ఒకటి ఊహించుకుంటే అక్కడ ఇంకోటి జరిగిందే. నా మరదలు నన్ను చూసింది, గుర్తుపట్టింది, నన్ను పట్టుకోవడానికి ట్రై చేసింది. జస్ట్ మిస్ అయ్యాను. లేకపోతే నా పరిస్థితి ఏంటో. ఇప్పుడు ఈ విషయం ఖచ్చితంగా అందరికీ చెప్తుంది. ఆ నోటా ఈ నోటా పాకి ఆ శైలేంద్రగాడి చెవిలో పడుతుంది. వాడు తిట్టని తిట్టు తిట్టకుండా ఉండలేడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఏం అర్థం కావట్లేదే. వీడిప్పుడు ఫోన్ చేస్తున్నాడేంటి? అంటే ఈ విషయం అప్పుడే వాడిదాకా వెళ్ళిందా? అవును, వెళ్ళే ఉంటుంది. ఆ వసుధార చెప్పే ఉంటుంది. వామ్మో, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. ఫోన్ లిఫ్ట్ చేయడం కంటే అవాయిడ్ చేయడమే బెటర్.
ఏంటి వీడు ఫోన్ కట్ చేస్తున్నాడు? వీడు ఫోన్ కట్ చేస్తున్నాడు అంటే నాకేదో డౌట్గానే ఉంది. ఖచ్చితంగా వీడు ఏదో ఎదవ పని చేస్తుంటాడు. చూస్తుంటే వీడు నా బండారం బయట పెట్టేలా ఉన్నాడు.
Sir, notice.
ఏం నోటీస్?
మనో గారి నుంచి నోటీస్ వచ్చింది.
అవునా? వాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు కదా, వాడి నుంచి నోటీస్ రావడం ఏంటి? ఇటీ what is this nonsense?
Sir, 15 రోజులు ఆయనకి ఇవ్వాల్సిన 50 కోట్లు ఇవ్వకపోతే కాలేజ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటామంటున్నారు సార్.
అది నాకు అర్థమవుతోంది, నాకు కూడా ఇంగ్లీష్ వచ్చు. అయిన వాడు కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఏంటి? వాడలా చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానేంటి? మేమేమైనా పిచ్చోళ్ళమా? సరే నువ్వెళ్ళు,
ఈ నోటీస్ వసుధర మేడం కూడా చూపించాలి సార్.
నేను చూపిస్తాను, నువ్వెళ్ళు. అసలు వాడు కాలేజీ అప్పే తీర్చలేదు కదా, 50 కోట్లు అప్పు తీర్చినట్టు బిల్డప్ ఇచ్చాడు. పోన్లే అని ఊరుకుంటే ఇప్పుడు అప్పు తీర్చకపోగా కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని నోటీస్ పంపించాడు. వీడు మామూలోడు కాదు.
పద పద పద. ఏమైంది శైలేంద్ర? ఏదో నోటీస్ వచ్చినట్టుందే.
చూడండి, మీరే చూడండి, మీకే అర్థమవుతుంది.
హే వస్తారా, ఇది చూడమ్మా. ఏంటమ్మా ఇది? మను మనకి నోటీస్ పంపించడం ఏంటి? 50 కోట్లు ఇవ్వకపోతే కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఏంటి?
అదే నాకు అర్థం కావడం లేదు మావయ్య. లేదు మావయ్య, మనుగారు ఇలా చేసుండరు. ఇది ఇంకెవరో చేసుంటారు.
ఏం మాట్లాడుతున్నావు వసుధారా? ఇంకెవరు ఎందుకు చేస్తారు? ఒక పక్క తన పేరుతోనే నోటీస్ వచ్చుంటే ఇంకెవరు చేస్తుంటారంటావేంటి? ఇంకా మీరు రియలైజ్ అవ్వకపోతే ఎలాగా? ఇప్పుడు వాడి అసలు రంగు బయటపడింది. ఇన్నాళ్ళు వాడేదో ధర్మప్రభు అయినట్టు, దానవీర శూరకర్ణుడైనట్టు, సత్యహరిచంద్రుడైనట్టు వాడిని బాగా వెనకేసుకొచ్చారు కదా. ఫ్రీగా 50 కోట్లు అప్పు తీర్చాడు అప్పు తీర్చాడు అని వాడిని నెత్తిన పెట్టుకున్నారు కదా. అందుకే వాడి రోజు ఈ పరిస్థితి తీసుకొచ్చాడు, ఈ కాలేజీకి నోటీస్ పంపించాడు. ఇప్పుడు మీరే చెప్తారు దీనికి సమాధానం? ఇస్తారా? 15 రోజుల్లో 50 కోట్లు ఇస్తారా?
కంగారు పడకు శైలేంద్ర. అసలు ఎందుకు పంపించాడో ఏంటో. ఒకవేళ ఏదైనా ఇష్యూ అయి పంపించాడా, లేదంటే ఇంకేదైనా ఉందా? అసలు మను అలా చేసేవాడు కాదు కదా, ఎందుకిలా చేశాడు?
మీరు ఊరుకోండి బాబాయ్. ఓ పక్క నోటీస్ వచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా వెనకేసుకొస్తున్నారేంటి? చిన్నాళ్ళు కొడుకు కొడుకని తెగ ఫీల్ అయిపోయారు. ఇంకా నయం దత్త తీసుకోలేదు. దత్త తీసుకుంటే ఇల్లు కూడా రాయించుకునేవాడు. ఇప్పుడు ఈ కాలేజ్ ఒకటి మిగిలింది కాబట్టి దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనుకుంటున్నాడు. వాడి మీద పడ్డ కేసు నిరూపణై జైలుకెళ్తే ఏం చేయలేడని ముందుగానే ఇలా నోటీస్ పంపించాడు. చూశారు కదా వాడి తెలివితేటలు.
లేదు, ఏదో జరుగుంటుంది. ఇందులో ఏదో మతలబుండుంటుంది. నాకిప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు.
మీరంతే ఉండండి. నెక్స్ట్ వాడింకా
Prisma range of bottom wear. Me style, me happiness. Prisma, the Republic of Happiness.
ఎంత దారుణానికి తెగబడతాడో మీకెలా తెలుస్తుంది? వాడి గురించి నాకు తెలుసు. అసలు 50 కోట్లు అప్పు తీర్చింది లేదు, మళ్ళీ ఆ డబ్బులు ఇవ్వకపోతే అసలు 50 కోట్లు అప్పు తీర్చింది లేదు, మళ్ళీ ఆ డబ్బులు ఇవ్వకపోతే కాలేజీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడా? వామ్మో వామ్మో, వాడు నన్ను మించిన ముదురులా ఉన్నాడే.
అసలు దీని గురించి తెలియాలంటే ముందు మనుతో మాట్లాడాలి. అమ్మ వస్తారా? మనం మనుతో మాట్లాడితేనే అన్నీ తెలుస్తాయమ్మా.
ఏంటి మీరు మాట్లాడేది? నేను వెళ్ళి మాట్లాడతాను, మీరు అక్కర్లేదు. వాణ్ణి నిలదీసి అడుగుతాను ఏంటిదంతా అని. ఇవ్వండి.
శైలేంద్ర, నువ్వెందుకు?
మీరుండండి బాబాయ్, ఇది నా కాలేజ్, మన కాలేజ్, నేను వెళ్ళి మాట్లాడతాను.
సరే వెళ్ళు. ఎస్.
ఏంటి మను, ఏంటి నోటీస్?
Legal notice. అర్థం కాలేదా? ఆశ్చర్యపోయి అడుగుతున్నావా?
అర్థం కాకపోవడానికి ఏముంది, ఆశ్చర్యపోయి అడుగుతున్నా.
అందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది? కాలేజీ నాకు 50 కోట్లు బాకీ ఉంది కదా. 15 రోజుల్లో ఆ 50 కోట్లు తీర్చకపోతే కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని నోటీస్ పంపించాను.
అసలు కాలేజీ నీకు బాకీ ఉండడం ఏంటి? ఎక్కడి నుంచి బాకీ ఉంది? ఎందుకు బాకీ ఉంది?
అదేంటి, నేనే కదా అప్పుడు కాలేజ్ అప్పుల్లో ఉంటే అప్పు తీర్చాను కదా.
ఎక్కడ తీర్చావు? ఆ రోజు చెక్కు నా ముందే చించేశావు కదా. అసలు కాలేజీకి అప్పే లేదు కదా.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలియదు కదా. అందరి ముందు నేను వాళ్ళకి చెక్కిచ్చాను. నువ్వు వాళ్లతో కుమ్మక్కై ఆ 50 కోట్లు కొట్టేద్దాం అనుకున్నావు. కాలేజీ కూడా చిన్నగా నీ వైపు తిప్పుకుందాం అనుకున్నావు. కానీ మీరు నాకు ఫ్రాడ్ అని అర్థమయ్యి నేను ఆ రోజు అలా చేశాను.
చూడు, జరిగిందేదో జరిగిపోయింది, అదంతా వదిలేసేయ్. కానీ నువ్విప్పుడు ఇలా నోటీస్ పంపించటం, కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటానంటాం కరెక్ట్ కాదు. నేనందరికీ చెప్పేస్తాను అసలు నువ్వు అప్పే తీర్చలేదని.
చెప్తే చెప్పు, నేను కూడా అసలు అప్పేలేదు, నువ్వు వాళ్ళు కలిసి అలా క్రియేట్ చేశారు అని చెప్తాను.
ఛ! ఎక్కడ దొరుకుతారా మీరు అసలు? ఇంత మోసం చేయటానికి నీకు మనసెలా వచ్చింది?
మోసం చేయడం గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి.
అసలు లేని అప్పును సృష్టించి,
లేని అప్పును సృష్టించింది నువ్వు.
అదే లేని అప్పును తీర్చినట్టు అందరికీ బిల్డప్ ఇచ్చావు, అంతవరకు ఓకే. కానీ ఫ్రీగా కాలేజీని కొట్టేయాలనుకోవటం ఎంతవరకు కరెక్ట్?
మీరు నన్ను లేనిపోని కేసులో ఇరికించగా లేంది నేను కాలేజీ కొట్టేయడంలో తప్పే ఉంది.
లేని పని కేసుల్లో ఇరికించడం ఏంటి?
నువ్వు నేరం చేశావు, అందుకే పోలీసులు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చారు.
నేను నేరం చేశానో లేదో నీకు తెలుసు, నాకు తెలుసు.
నీకు నాకే కాదు, అందరికీ తెలుసు. ఆ రాజీవ్ని నువ్వు చంపావు కాబట్టే నిన్ను పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇంకా కోర్టులో కూడా నువ్వు చంపినట్టు ఆధారాలున్నాయి కాబట్టి నీకు కనీసం బెయిల్ కూడా రాలేదు.
ఆధారాలదే ఉంది, పుట్టించేవాళ్లు 100 ఆధారాలు పుట్టించొచ్చు. కానీ నిజం అనేది ఒకటి ఉంటుంది కదా. నిజంగా రాజీవ్ చనిపోలేదని, బ్రతికే ఉన్నాడని నాకు తెలుసు.
ఏంటి, బతికే ఉన్నాడా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నీకు మైండ్ పనిచేయట్లేదా? హే, నువ్వే కదా వాణ్ణి చంపేసింది. మళ్ళీ వాడిప్పుడు బతుకున్నాడు అది ఇది అంటావేంటి?
చూడు, ఈ నాటకాలు ఇవన్నీ వద్దు. మీరిద్దరూ తోడు దొంగలని నాకు తెలుసు. ప్లాన్డ్గా నన్ను ఇరికించారని తెలుసు.
ఏయ్, అదేం లేదు. అసలు నేను నిన్నిరికించడం ఏంటి? అసలు రాజుగాడికి నాకు సంబంధం ఏంటి? అదేదో దారిలో కనిపిస్తే హాయ్ బై చెప్పుకునే రకం, అంతేకాని వాడికి నాకే సంబంధం లేదు.
అవునా? సర్లే, నమ్మేశాను. ఇవన్నీ ఎందుకులే గాని నువ్వు నన్ను ఈ కేసు నుంచి బయటపడే. నాకొచ్చే 50 కోట్లు నేను నీకిచ్చేస్తాను.
ఏంటి, 50 కోట్లు ఇస్తావా? నువ్విచ్చే 50 కోట్లు ఎవడికి కావాలి?
సరే అయితే ఎండి పదవి ఇచ్చేస్తాను. అవును, ఎండి పదవి.